నెల్లూరు జిల్లా రాపూరు పెంచలకోన నేషనల్ హైవేపై గస్తీ కాస్తున్న పోలీస్ సిబ్బంది ఆపి ఆపకుండా వెళ్తున్న కారును వెంబడించిన పెంచలకోన రోడ్ సర్కిల్ వద్ద కారు మర్చం దిగి ముళ్ల పొదల్లోకి దూసుకువెళ్లింది కారులో ఎర్రచందనం దుంగలు వదిలి స్మగ్లర్లు పరారయ్యారు కారును పరిశీలించగా పోలీసులు పన్నెండు ఎర్రచందనం దుంగలు సుమారు రెండు లక్షల ఎనభై వేలు ఉంటాయని తెలిపారు ఖరారైన స్మగ్లర్ల కోసం రెండు ప్రత్యేక టీంలు ఏర్పాటు చేసి గాలిస్తున్నామని సిఐ సుబ్రహ్మణ్యం మీడియా సమావేశంలో తెలిపారు మనకి రాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో రోజువారీ భాగంలో నైట్ కస్తీ తిరగడం అనేది జరుగుతూ ఉంటుంది అదే మాదిరిగా రాత్రి హెచ్చల్ కోన ఏరియాలో మా వాళ్ళు స్టాఫ్ పోలీస్ పెట్రోలింగ్ చేస్తూ ఉన్నారు చేస్తూ ఉన్న సమయంలో సుమారుగా రాత్రి మూడు నుంచి నాలుగు గంటల మధ్య ప్రాంతంలో పెట్రోలింగ్ తిరుగుతూ ఉండి సైరన్ వేసుకొని తిరుగుతూ ఉన్నప్పుడు పోలీస్ యొక్క జీపుని అట్లానే సైరాన్ని గమనించి ఒక ఒక వెహికల్ అతి ఫాస్ట్గా అతివేగంగా ప్రయాణించడం అనేది జరిగింది ఫాస్ట్ వెళ్తా ఉంటే మా వాళ్ళకు కూడా డౌట్ వచ్చి దాన్ని ఫాలో అవ్వడం అనేది ఉంది ఈ క్రమంలో ఆ వెహికల్ కొంత దూరం వెళ్ళిపోయిన తర్వాత పెంచరు కోన టెంపుల్ యొక్క టర్నింగ్ పాయింట్లో అదుపు తప్పి పక్కన ఉన్నటువంటి రోడ్డు మంచి దిగి ముల్లకంచెలోకి వెళ్ళిపోవడం అనేది జరిగింది వెళ్ళిపోయిన తర్వాత మా వాళ్ళు ఆ పాయింట్కి రీచ్ అయ్యేసరికి అందులో వ్యక్తులు అయితే ఎవరూ లేరు వెహికల్ అయితే పూర్తిగా మలకంచలోకి వెళ్ళిపోయి ఉంది పోయి వెహికల్ మనుషులు ఉన్నారేమని పోయి చూస్తే డోర్ తీసి చూస్తే మనుషులైతే ఎవరు కనపడలేదు లోపల ఏదో దొంగల మాదిరిగా ఉంటే లైట్లు వేసుకొని మా ఓటు చూశారు చూస్తే అవి దొంగలుగా ఉండి ఎర్రగా ఉన్నాయి ఇంతలోనే ఆ ఏరియాలో గస్తీ తిరుగుతున్నటువంటి ఫారెస్ట్ సిబ్బంది కూడా ఇంత రావడం అనేది జరిగింది వీళ్ళు కూడా వచ్చి ఏం జరిగిందా అని చూస్తే లోపల దొంగలు గమనించారు గమనించిన తర్వాత ఫారెస్ట్ వాళ్ళు ఇవి ఎర్రచందం దొంగలగా ఐడెంటిఫై చేయడం అనేది జరిగింది వెంటనే సమాచారాన్ని మా గస్తీలో ఉన్నటువంటి కానిస్టేబుల్స్ వీళ్ళు మా ఎస్ఐ గారికి సమాచారం ఇచ్చారు సమాచారం ఇచ్చిన వెంటనే ఎస్ఐ గారు ఆ ప్రాంతానికి చేరుకొని పూర్తిగా విచారించి అవి ఎర్రచంద దొంగలుగా నిర్ధారించుకున్న తర్వాత మీడియా మధ్యవర్తులను పిలిపించి అక్కడే మధ్యవర్తుల సమక్షంలో అవి మొత్తం కూడా తనిఖీ చేయడం అనేది జరిగింది తనిఖీ చేస్తే మొత్తం లోపల పన్నెండు ఎర్రతం దొంగలో ఉన్నాయి వీటి మొత్తం వెయిట్ వచ్చి సుమారుగా మూడు వందల పదిహేను కేజీలు దాకా ఉన్నాయి దీని యొక్క దీని యొక్క విలువ వచ్చి మార్కెట్ వాల్యూ ప్రకారం అవి రెండు లక్షల ఎనభై వేలు దాకానే ఫారెస్ట్ వాళ్ళు చెప్పడం అనేది జరిగింది తర్వాత వెహికల్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించాము పరిశీలిస్తే వెహికల్లో వెహికల్కి ఒక నెంబర్ ప్లేట్ ఉండి లోపల ఇంకో స్పేర్ నెంబర్ ప్లేట్ కూడా ఉంది ఈ మొత్తం కూడా పరిగణలోకి తీసుకున్నాము పరిగణలోకి తీసుకొని మీడియేటర్ సమక్షంలో ఈ మొత్తం కూడా సీజ్ చేశాము సీజ్ చేసి దర్యాప్తు అనేది స్టార్ట్ చేయడం అనేది జరుగుతుంది